జై శ్రీరామ్.
అలకలు పలుకులు అతనితోనే, సీతారాముల పున్నమిలోనే నిరతముమాయద వెన్నెలలోనే. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం.
ఇప్పుడు అన్నసంతర్పణ జరుగుతుంది కదా, ఎంతమందికి మీరు ప్రిపేర్ చేశారు?
ఎంతమంది వస్తే అంతమందికి ఉంది.
ఎంతమంది అన్న? మరి కర్రీస్?
కర్రీస్ గుమ్మడికాయ కూర ఒకటి, పునుకు ములంకాడ కూర ఒకటి, ఆవకాయ పచ్చడి, సాంబారు, వైట్ రైస్, పెరుగు, బిర్యానీ.
అలా ప్రతి సంవత్సరం కళ్యాణం జరుగుతూ ఉంటది,
భోజనాలు పెడుతుంటారు, అన్నసంతర్పణ జరుగుతుంటది.
ఒకసారి మొత్తం భోజనాలు తింటున్నారు వాళ్ళు కూడా.
పడిన మది చింత రామనామమును రత్నమే చాలు
సూపర్ ఉన్నాయి. కళ్యాణం బాగా జరిగిందా?
బ్రహ్మాండం జరిగింది కళ్యాణం.
శ్రీరాముని
కుర్రాలు జై శ్రీరామ్.
ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
కాదండి, ఇప్పుడు ఇక్కడ ఈ భోజనాలు ఎన్ని సంవత్సరాలు బట్టి జరుగుతుంది?
పూర్వీకుల కాడి నుంచి జరుగుతున్నాం.
ఈ కళ్యాణం, సీతారాముల కళ్యాణం అంచనా ఎంతమంది వస్తారు భోజనానికి?
ప్రతి సంవత్సరం జరుగుతుంది. మినిమం ఒక 10,000 మంది వరకు వస్తారు.
ఒక 10,000 మంది.
వస్తారు.
ఇప్పుడు ఈ భోజనాలకి అయ్యే ఖర్చు ఇదంతా ఎవరు పెట్టుకుంటారు?
మొత్తం గ్రామస్తులంతా ప్రజలు ఏకమై చందాల రూపంగా కూడుకొని అందరం కలిసి చేస్తారు.
అంటే చందాలు కూడి ప్రతి సంవత్సరం ఘనంగా జరుగుతుందంట ఇక్కడ.
అవును,
ఈ గుడి కూడా చాలా పూర్వకాల పూర్వీకుల గుడి అంట.
పూర్వకాలం పెద్దలు కట్టించారు. దగ్గర ఒక 60 సంవత్సరాలు
గుడి మార్పులు చాలా వరకు జరిగినట్టున్నాయి.
జరిగే గత 4-5 సంవత్సరాల నుంచి ప్రజల సహకారంతో
గుడి అభివృద్ధిలో ఉంది అయితే.
డెవలప్ చేసి అభివృద్ధి చేశారు.
కళ్యాణం అయితే అయిపోయిందండి.
అంటే
కళ్యాణం అయిపోయిందా?
జస్ట్ 15 నిమిషాలు అవుతుంది. కళ్యాణం అయిపోయిన వెంటనే అన్నప్రసాదం.
అన్నప్రసాదం ఇప్పుడు ఒక ఎన్ని గంటల వరకు జరుగుతుంది?
అలా అలా 4, 3:30 వరకు జరుగుతుంది.
దశరథాత్మజుని పదముల చింత కుదుట పడిన మది ఎరుగదు చింత. రామనామమను రత్నమే చాలు, గళమున దాచిన కలుగు శుభాలు మంగళప్రదము శ్రీరాముని పయనము.
మరి సాయంత్రం
ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.